ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. మీ అందరికీ సంక్రాంతి మీ ఇంట్లో చేసుకుంటే, మేమైతే ఏపీలో ఉన్న ఒక ఫేమస్ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్ మీరు గెస్ చేస్తే కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి, లాస్ట్లో నేనే చెప్తాను. మేము ఈ టెంపుల్కి వెళ్తానికి నైటే కార్ అయితే బుక్ చేసుకొని 11:30కి అట్లా బయలుదేరాము. మేము అక్కడికి వెళ్ళేటప్పటికి 2 అట్లా అయింది. టెంపుల్ దర్శనానికి అయితే 6:30కి అయితే వదిలారు. అప్పటి వరకు అయితే టెంపుల్లోనే కాస్త ప్లేస్ ఉంటే పడుకున్నాము ఒక 2-3 అవర్స్ వరకు అయితే. టెంపుల్ అంతా ఎంత పీస్ఫుల్గా ఉందంటే అసలు ప్రశాంతంగా అనిపించింది. మార్నింగే దర్శనం అయితే 5 minutesలోనే అయిపోయింది. మార్నింగే దర్శనానికి వెళ్తాం వల్ల అనుకుంటా క్రౌడ్ అసలు ఏమీ లేదు. 10 minutes అయితే స్వామివారిని కళ్ళ నిండా చూసుకున్నాము. నేను ఈ టెంపుల్ని ఫస్ట్ ఫస్ట్ 2018లో మా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆషాఢ మాసంలో అయితే చూసాము. నెక్స్ట్ ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు చూడటానికి అయితే వచ్చాను. అప్పటికి ఇప్పటికి టెంపుల్లో చాలా చేంజెస్ అయితే వచ్చినాయి. అప్పుడు మేము చూసినప్పుడు ఫుల్ క్రౌడ్గా ఉండి అంత బాగా చూడలేదు. ఇప్పుడు మాత్రం ప్రశాంతంగా చూసాము స్వామివారిని. 10 నిమిషాలు స్వామివారిని చూడటం అంటే అంత ఈజీ అయిన పని కాదు. అంతసేపు వెయిట్ చేసి 10 minutes చూసామంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. పండగ రోజు స్వామివారిని చూడటం అయితే చాలా సెంటిమెంట్గా అయితే ఫీల్ అయ్యాను నేనైతే మాత్రం. ఇప్పటికీ మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వచ్చామో, ద్వారకా తిరుమల. ఈ టెంపుల్ని చిన్న తిరుపతి అని కూడా అంటారు. మేము దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ప్రసాదం కౌంటర్స్ అయితే ఓపెన్ చేయలేదు. అప్పటికి వాళ్ళని బతిమలాడి ప్రసాదం అయితే తీసుకున్నాము. చక్కెర పొంగలి, పులిహార ఇవన్నీ ఏమీ లేవండి, ఓన్లీ లడ్లే ఉన్నాయని చెప్పారు. పర్లేదు అదైనా తీసుకుంటామని చెప్పి అది తీసుకొని అయితే మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.